This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం UNISCAN Power Systems అధినేత అశోక్ కుమార్ గారిని కలవబోతున్నాము. మీరు సోలార్ సిస్టమ్ పెట్టుకోవడం ద్వారా మీరు వినియోగదారుడుగా, ఉత్పత్తిదారుడుగా మారి ఎలా ఆదాయాన్ని సమకూర్చవచ్చు అనేది ఇప్పుడు మనం అశోక్ కుమార్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు అశోక్ కుమార్ గౌడ్ అండి, UNISCAN Power Systems. ఏ బిజినెస్లో, ఎనీ బిజినెస్, ఏ బిజినెస్లో లేని అవకాశం ఒక సోలార్ ఇండస్ట్రీలో ఉందండి. సోలార్ బిజినెస్ చేసుకోవడం వల్ల ఒక సోలార్ వినియోగదారుగా మారవచ్చు, సోలార్ వినియోగదారుని మారిన తర్వాత సోలార్ ఉత్పత్తిదారుగా కూడా మారవచ్చు. అది ఒక సోలార్ బిజినెస్లో మాత్రమే ఉంది. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు రిక్వైర్మెంట్ వచ్చి ఒక 300 యూనిట్స్ అంటే 3 కిలోవాట్కి సరిపోయే యూనిట్స్ మీరు ఉంది. ఒక మీ దాబా వచ్చేసి ఒక 10 కిలోవాట్కి సరిపోయే దాబా ఉంది. మీ సరిపోను పవర్ పోని ఎక్స్ట్రా పవర్ జనరేట్ చేసుకోవాలంటే ఎక్స్ట్రా యూనిట్స్ అంటే ఎక్స్ట్రా కిలోవాట్ పెట్టుకోవడం వల్ల మీకు ఏదైతే పవర్ బిల్లు జీరో మీకు ఏదైతే 3 కిలోవాట్ వరకు పవర్ బిల్లు తక్కువ వచ్చుడుతో పాటు ఏదైతే ఎక్స్ట్రా యూనిట్స్ జనరేట్ చేసి గ్రిడ్కి అనుసంధానం చేస్తామో ఆ యూనిట్స్కు డిస్కమ్ వాళ్ళు ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఫస్ట్ మీకు అకౌంట్లో క్రెడిట్ చేయడం జరుగుతుంది. అంటే మీరు నథింగ్ బట్ మీరు వినియోగదారుడు అవుతున్నారు, ఇక్కడ ఉత్పత్తిదారుడు అవుతున్నారు. మీకు ఒక దాబా ఉంటే మాత్రం ఆదాయం వస్తుంది. ఆ దాబా సరిపోయేంత దాబా ఉండాలి. ఇప్పుడు 3 కిలోవాట్కు 300 SFT కావాలండి. మీరు 3 కిలోవాట్ బదులు ఒక 10 కిలోవాట్ పెట్టుకున్నారు, సుమారుగా 1000 SFT ఉంటే సరిపోతుంది. చాలామందికి ఈ రోజులలో 800 నుంచి 1000 SFT వరకు ఉంటుంది. మీ అవసరాలకు పోను మిగతా కూడా మీరు జనరేట్ చేస్తున్నామంటే కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది సోలార్ పెట్టుకోవడానికి. మీరు దానికి అదనంగా కొంచెం ఖర్చు అవుతుంటుంది, దానికి తగ్గట్టుగానే మీకు ప్రతిఫలాలు వస్తుంటాయి.